Audio Jungle.
Mobile magistrate ఉద్యోగాన్ని పెట్టి అతనితో అతన్ని వాడుతున్నారా, మీరు వాడతలేదా అంటున్నా. ఎంతమంది వాళ్ళ డీటెయిల్గా ప్రమోషన్ పొందున్నారు జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం వల్ల, ఈ సర్వే చేయటం వల్ల? వీళ్ళందరూ మీ వ్యవస్థలో ఇవాళ ఎంతమంది డిప్యూటీ తహసీల్దారులు అయ్యారు జగన్ గారి నిర్ణయం వల్ల కాదా? ఆ నిర్ణయం వల్ల ఆర్ఎస్డిటీలు ఎప్పుడైతే ఎమర్జ్ అయినాయో వేకెన్సీలు ఎరైజ్ అయ్యి సీనియర్ అసిస్టెంట్లు అందరూ కూడా డీటీలు అయ్యారు. డీటీలు అయిన వాళ్ళు సీనియారిటీని బట్టి ఎంతమంది తహసీల్దారులు అయి ఉంటారు ఈ పాటికి? ఆర్ఎస్డిటి వ్యవస్థని మీరు వాడుతున్నారా వాడతలేదా? లేదు. మ్యుటేషన్ ప్రాబ్లమ్స్ ఉంటే, అంటే పొలం మీద ఒకడున్నాడు కానీ అడంగల్లో కనుక వేరే పేరు ఉంటే కనుక దాంట్లో రైజ్ చేస్తాడు సర్వేయర్, సర్వేయర్ లాగిన్లో మ్యుటేషన్ ఇష్యూ ఉంది చూసుకోమని. వెంటనే విఆర్ఓ మళ్ళీ గ్రౌండ్లో రైతులతోనూ అందరితో మాట్లాడుకుని ఒకవేళ పొలం చేయి మారితే రికార్డులో మ్యుటేషన్ అవ్వలేదా ఏంటో చూసుకుని అతను మ్యుటేషన్ చేసి అతను మళ్ళీ లాగిన్లోంచి ఎంఆర్ఓకు పంపిస్తాడు రికమెండ్ చేసి. ఎంఆర్ఓ దాన్ని అప్రూవ్ చేసి ఆర్డీఓ లాగిన్, ఆర్డీఓ లాగిన్ నుంచి joint collector login, joint collector login తర్వాత మీకు ఈ మొత్తం అంతా కూడా సర్వే కంప్లీట్ అయినట్టుగా ఇంతమంది ఆఫీసర్లు చెక్ చేసి అందరూ అప్రూవ్ చేసిన తర్వాత పాస్ పుస్తకం ప్రింట్ అయ్యి వస్తుంది. స్టాండర్డ్ ఆపరేషనల్ ప్రొసీజర్స్ ఎస్ఓపి అంటారు. ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ, మంత్రులు, కొత్తగా మంత్రి అయిన వాళ్ళందరూ కూడా ఎస్ఓపి ఎస్ఓపి అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఎస్ఓపి కాకుండా మీరు ఇవాళ చేస్తున్న సర్వేలో ఏమైనా ఎస్ఓపి మార్చారా? అదే ఎస్ఓపి కదా, సేమ్ ప్రొసీజర్ కదా, ఏం మార్చారు? ఏమన్నా ఉంటే కావాలని జగన్ గారిని కాపీ కొడతారని దాంట్లో ఫస్ట్లో ఉన్నది మూడోది, మూడోది అన్నదాన్ని ఇరవై ఏడుది, ఇరవై ఏడుది ఈ తప్పితే ఏముంది? ఆ స్టాండర్డ్ ఆపరేషన్స్లో కింద మీద పెడుతుంది తప్పితే నైన్ టు నోటీస్ ఇవ్వటం ఏమైనా ఆపారా మీరు? లేకపోతే మా ప్రొసీజర్ ఏమన్నా డివేట్ చేసి మీరు ఏమన్నా కొత్తగా చేస్తున్నారా? ఏం చేయట్లేదు కదా. మీరు చెప్పారు ఇందాకడ రైతుల అంగీకారం లేకుండా మీరు అన్నీ చేసేస్తున్నారు, ఛాలెంజ్ చేస్తా. ఈ సర్వే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సర్వే, మీరేదైతే జగన్ గారిని కాపీ కొట్టి మీరు చేస్తున్నారో సర్వే, ఈ సర్వేలు ఎక్కడైనా సరే మీరు రుజువు చేయండి అంటున్నా. మీరు మినిస్టర్ గారు కదా. రైతు అంగీకారం లేకుండా, రైతుకు చెప్పకుండా, రైతుకి నైన్ టూ నోటీస్ ఇవ్వకుండా ఎక్కడన్నా ఫైనల్ చేశారా సర్వేని?
చెప్పండి ఎక్కడన్నా? ఒక ల్యాండ్కి ఎనిమిది జియో కోఆర్డినేట్స్ని ఫిక్స్ చేసి దాన్ని కొలిచిన దాన్ని గజెట్ చేస్తే అది అప్రూవల్, ఇంకా అది ఎవరూ మార్చడానికి లేదు. ఇది చేశారు. మీరేమన్నా తేడా చేస్తున్నారా? మీరేమన్నా కొత్త సిస్టమ్ కనుక్కున్నారా? పోనీ మీరేమన్నా బేస్ స్టేషన్ ఏమన్నా మార్చారా? కోర్స్ అంటారు కదా, CORS network, C O R S, continuity continuously operating reference stations, CORS stations ఏమైనా మార్చారా? కొత్త ఏమైనా పెట్టారా? పీకేశారా? జగన్ గారు పెట్టిన చిత్ వేస్ట్ అని చెప్పి మొత్తం ఆ కోర్స్ బేస్ స్టేషన్ కూల్చేసి తునాతునకలు చేసి తుంపులు తుంపులు చేసి కొత్త ఏమైనా పెట్టారా మీరు? పెట్టలేదు కదా. అయ్యే కదా ప్రజెంట్ సర్వే సిస్టమ్ మీరు చేసేదంతా కూడా ఇదే. భవిష్యత్తులో థర్డ్ ఫేజ్ చేసినా ఫోర్త్ ఫేజ్ చేసినా ఇదే సిస్టమ్ కదా. భవిష్యత్తులో సరిహద్దు సమస్యలు రావు కదా. అమెరికాలో కొడుకుండి వీళ్ళ ఆస్తి చూసుకోవాలంటే వాళ్ళ నాన్న ఫోటో తీసా క్యూఆర్ కోడ్ పంపిస్తే మొత్తం కోఆర్డినేట్స్ అన్నీ వస్తాయి. ఆ కోఆర్డినేట్స్ గూగుల్ మ్యా గూగుల్ ఎర్త్లో కొడితే వాళ్ళ పొలం చూపిస్తుంది కదా. పొలంలో పంట ఉందా, మూడు నెలలు మూడు నెలలకి అప్డేట్ అవుతూ ఉంటుంది కదా. పొలంలో పంట ఉందా పంట లేదా తెలుస్తుంది కదా. ఏం చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు పాస్ పుస్తకంలో కానీ మీ దాంట్లో ఒకటే ఒకటి ఏంటంటే ఒక సరిహద్దుని మీరు కలిపారు దాంట్లో, ఒకే ఒక సరిహద్దుని. ఆ సరిహద్దుని కలపడం లేదు, గూగుల్ మ్యాప్స్ లింక్ చేయడం దాంట్లో అలా కనపడుతుంది. గూగుల్ మ్యాప్స్ లో గూగుల్ ఎర్త్ లో అది కనపడుతుంది, అంతే కదా. ఏముంది, ఏం చేశారు మీరు అన్న? జనం కొట్టుకున్న మేము మేము పెట్టినప్పుడేమో ఆ కోఆర్డినేట్స్ గూగుల్ ఎర్త్లో కొడితే కనపడుతుంది, నువ్వేమో ఆ క్యూఆర్ కొడితే ఓ లింక్ ఇచ్చి ఆ సరిహద్దుల్లో ఒక గట్టు అంటే ఒక సరిహద్దుకి వెళ్ళి నీకు బొమ్మ కనపడుతుంది. అంతకుమించి నువ్వు చేసింది ఏంటని అడుగుతున్నా. మినిస్టర్ గారు చెప్పండి, ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఈ సర్వే సిస్టమ్ వచ్చిన తర్వాత చార్మినార్ తెచ్చుకో, లేకపోతే మన దాని పేరు ఏంటంటే ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ తెచ్చుకో, బెజవాడలో ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ తెచ్చుకో, లేకపోతే స్టేడియం ఇందిరాగాంధీ స్టేడియం తెచ్చుకో, బస్ స్టాండ్ తెచ్చుకో, రిజిస్ట్రేషన్ చేస్తా అనమని ఎవడన్నా చేయమను, రిజిస్టర్ ఆఫీసులో ఎవరన్నా చేయమను. ఎందుకు చేయలేరు? జగన్ సర్వే సిస్టమ్ వల్ల చేయలేరు, చేయటం కుదరదు. డబల్ రిజిస్ట్రేషన్ చచ్చిపోయింది. ప్రెస్ మీట్ పెట్టంగానే పరిగెత్తు పరిగెత్తుకుని వచ్చేసాడు. అసలు ఎన్ని పిల్లి మొగ్గలేశాడు పయ్యావుల కేశవ్ గారు. ఆర్థిక శాఖ మీద, అప్పుల మీద ఒక్క మాట మాట్లాడు పొరపాటును కూడా.
పొరపాటున ఒక్క మాట మాట్లాడు. అప్పుడు పద్నాలుగు లక్షల కోట్లు అని చెప్పాడు జగన్ గారు, ఒక్కడే పద్నాలుగు లక్షల కోట్లు చేశాడు. కానీ మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లే జగన్మోహన్ రెడ్డి గారు చేసింది అని ఈ రోజు అసెంబ్లీలో చెప్తాడు సిగ్గుపడకుండా. ఆయన ఏం మాట్లాడాడు ఒకసారి చూసుకుని ఒకసారి.
ల్యాండ్ టైటిల్
ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల పంతొమ్మిది తెలుగుదేశం పార్టీ తరపున నేటి ఆర్థిక శాఖ మంత్రి గారు మొదటిగా పట్టిన ఏడి ఎక్కడికి వెళ్ళిపోయాడు జంప.
ఒక తప్పకుండా అయితే బిల్లు తప్పకుండా ఒక పాజిటివ్ డైరెక్షన్ బిల్లు
ఇరవై రెండు ఒకటి ఇరవై పంతొమ్మిది ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల పంతొమ్మిదిలో అసెంబ్లీలో కేశవ్ గారు ఏం మాట్లాడాడు?
మేము ఆమోదిస్తాం. అయితే మంత్రి గారు చెప్పినట్టు వారు లక్ష్యాల్ని చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష. ఇవాళ భూమి కొనాలంటే భయపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అది నిజమైనటువంటి టైటిల్ అనేటువంటిది.
ల్యాండ్ టైటిలింగ్ యాక్టే
ఈ పరిస్థితిలో ఈ బిల్లు రావాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది భారతదేశ ప్రభుత్వం కూడా గుర్తించింది అధ్యక్ష. ఇది need our land title clear గా పెట్టకపోతే
మేడం మీరు చెప్పండి చెప్పండి.
అనేటువంటి ఉద్దేశంతో భారత ప్రభుత్వం కూడా నేషనల్ ల్యాండ్ రికార్డ్స్ మోడర్నైజేషన్ అనేటువంటి స్కీమ్ ని ప్రారంభించి అన్ని రాష్ట్రాల
అప్పుడు నీతి ఆయోగ్ మాట మాటకి మాట్లాడుతూ ఉంటారు కదా. నీతి ఆయోగ్ ఎప్పుడిది? ఇరవై ఐదు పదకొండు రెండు వేల పంతొమ్మిదిన ఇచ్చింది. ఏమని? పది పది రెండు వేల పంతొమ్మిది అంటే పది ప అంతే మీటింగ్ అని పదహారు పది రెండు వేల తొమ్మిది ఏమని? క్యాబినెట్ సెక్రటరియట్ లో సీఈఓ నీతి ఆయోగ్ మీటింగ్ జరిపాడు పదహారు పది రెండు వేల పంతొమ్మిదిన. దాంట్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అన్ని రాష్ట్రాలు అమలు చేయాలి, అమలు చేసిన వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఇస్తాము కేంద్ర నీతి ఆయోగ్. ఇది ఆఫీస్ మెమరాండం బయటికి పంపించింది ఎప్పుడే అంటే ఇరవై ఐదు పదకొండు రెండు వేల పంతొమ్మిది. మరి ఆయన అసెంబ్లీలో కూడా అసెంబ్లీలో కూడా నేటి ఆర్థిక శాఖ మంత్రి జగన్ గారు ప్రెస్ మీట్ రోజు మధ్యాహ్నం వెంటనే పరిగెత్తుకొచ్చి పిల్లి మొగ్గలేసినటువంటి పయ్యావుల కేశవ్ గారు అదే మాట కూడా మాట్లాడాడు, కేంద్రం దీన్ని ఆచరిస్తుంది అది ఇది అని చెప్పని. నిన్న జగన్ గారు ప్రెస్ మీట్ అవ్వగానే ఏం మాట్లాడాడు చూడండి ఒకసారి.
అధ్యక్ష. కర్ణాటకలో భూమి పేరుతో ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ లో ఉంది అధ్యక్ష. మంత్రి గారు మాట్లాడుతూ ఇట్లాంటిది ఎక్కడైనా ఉందా లేదా ఇట్లాంటి ప్రాజెక్ట్ అనేటువంటి చెప్పారు అధ్యక్ష.
ఇంకా జరుపు నాన్న, ముందుకు జరుపు, ఇంకా
మన దేశానికి కొత్త కావచ్చు కానీ అంతా చేస్తే దేశంలో కూడా
ముందు జరుపు.
లేదా కొంచెం ఇంకా జరుపు, ఇంకా జరుపు.
పాపులర్ గా ఉన్నటువంటి యాక్ట్ ని
ఇక్కడ స్టార్ట్ అయింది, ఇంకొంచెం ముందు. అక్కడ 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 ఇక్కడ ఇక్కడ
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా మీరు దోపిడీకే ప్రయత్నం చేశారు. చివరికి రేపు ఇవి మావే అని చెప్పుకున్నా కూడా దిక్కులేనటువంటి పరిస్థితి తెచ్చారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లో ఉద్దేశాలు ఏవో చెప్పారు. చివరికి వచ్చినప్పటికి మీ అనుయాయులందరినీ అందులో వేసుకునే రకంగా మీరు అమెండ్మెంట్లు చేసుకునేటువంటి పరిస్థితికి వచ్చారు.
అధ్యక్ష
రాలేదా చివరి దాకా?
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా మీరు దోపిడీకే ప్రయత్నం చేశారు.
చూడండి, అప్పుడేమో ఇప్పుడేమో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏమో అప్పుడేమో అద్భుతం అని చెప్పి, ఇవాళేమో యాక్ట్ని రిపీల్ చేసి పేపర్లో విషం చిమ్మి, మీటింగ్లో విషం చిమ్మి ఇప్పుడు దోపిడీ చేశామంటున్నారు.
చివరికి రేపు ఇవి మావే అని చెప్పుకున్నా కూడా దిక్కులేని.
నేను అడుగుతున్నా నారా చంద్రబాబు నాయుడు గారిని, లేదా రెవెన్యూ మినిస్టర్ గారిని, లేదా ఆర్థిక శాఖ మంత్రి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా రైతుల ఆస్తులు, ప్రజల ఆస్తులు దోచుకుంటే రెండేళ్ల నుంచి గుడ్డి గుర్రానికి పళ్ళు తోముతున్నారా? మీరందరూ ఏం చేస్తున్నారని అడుగుతున్నా. సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే అరెస్టులు చేసి లోపలేస్తున్నారు కదా. పాపం అమ్మాయి కూడా ఒకడు దొరికాడు, పదిహేడు పోలీస్ స్టేషన్లు తిప్పారు సినిమా యాక్టర్ గారిని. పదిహేడు పోలీస్ స్టేషన్లు ఏంటి అంటే ప్రెస్ ప్రెస్ మీట్లోనో లేదా సోషల్ మీడియాలో మాట్లాడాడంట. ఎంత అదే పోసాని గారులేండి, వాళ్ళకి అర్థం వద్దని చెప్పి చెప్తున్నాను నేను పేరు చెప్పకుండా. పోసాని కృష్ణమురళి గారిని అంత కాల్చుకు తిన్నారు. ఆడపిల్లల్ని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారనేటువంటి దాంతో హైదరాబాద్ నుంచి ఎత్తుకొచ్చి, అరే ముప్పై మూడు పదులు ఆ అమ్మాయి ఆడపిల్ల కన్న కూతుర్ని భర్తని ఎదురుగుండా నుంచోబెట్టి గుడ్డును కన్నా హీనంగా కొట్టారే, బట్టలు ఉన్నాయో కూడా లేకుండా కొట్టారే సోషల్ మీడియాలో పోస్ట్. మరి ఈ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి మేము భూములు కాజేశాం ల్యాండ్ టైటిలింగ్ యాక్టివిటీ అన్నాడు. ఏ చావలేదా మీకు అని అడుగుతున్నాను, చావలేదా? భూమి ఎవడెవడైతే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళం రైతుల భూములు, ప్రజల భూములు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి అడ్డగోలుగా మేము ఎత్తేసాము, మేము తస్కరించాము. ఏ ఏం చేయలేవు ఎందుకు పోతున్నారు? ఇప్పుడు రెండేళ్లలో ఏం చేయలేదు ఎందుకు నేను అడుగుతున్నాను. దేవుడు ఈషన్ మాత్రం కూడా మీకు సిగ్గు పెట్టలేదా అని అడుగుతున్నాను మీ ప్రభుత్వానికి, మీ ప్రభుత్వం నడిపే వాళ్ళకి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో మేము భూములు కాజేస్తే ఏం చేస్తున్నారు మీరు అని అడుగుతున్నాను. ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారు? చర్యలు ఉండవా? ఎవడెవడైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని పెట్టి మా వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గారు వాళ్ళు జగన్ మనుషులు భూములు ఎత్తేశారు, రైతులు భూములు ప్రజల భూములు దొబ్బేశారు. ఆ సహకరించిన ఉద్యోగస్తులను ఏం చేస్తున్నారు? ఆ సహకరించిన జిల్లా కలెక్టర్లను ఏం చేస్తున్నారు? ఆ సహకరించిన సర్వేయర్లను ఏం చేస్తున్నారు? సహకరించిన ఎంఆర్ఓలను ఏం చేశారు ఇప్పుడు దాకా? ఆ ఆస్తులు కొట్టేసిన వాళ్ళని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఏం చేశారని అడుగుతున్నా. అలా చెప్పి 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 కదా ఇవాళ జనం బాధకి కారణమైన వాళ్ళు మీరు. అరే వీళ్ళ చెప్పుడు మాటలు విని వీళ్ళు చిమ్మిన విషాన్ని తలకెక్కించుకుని ఓ మంచోడిని పోగొట్టుకున్నారా అని వాళ్ళ జనం బాధపడే స్థితికి తీసుకొచ్చింది ఈ చెప్పుడు మాటలే కదా అంటున్నా.